ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హీరోయిన్ పాయల్ రాజ్పుత్కు విషాదం కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం, సంతాపం తెలిపిన హీరోయిన్స్ హీరోస్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. RX 100 సినిమాతో తెలుగు ప్రేక్షకులను మెప్పించిన మన హీరోయిన్ పాయల్ రాజ్పుత్కి వాళ్ళ ఇంట్లో విషాదం అయితే జరిగింది. అయితే ఆమె ఇటీవల తీసిన ప్రతి సినిమాల్లో తన వంతు కీలక పాత్రను పోషిస్తూనే ఉంది. ఇప్పుడు జరిగిన విషాద ఛాయలు ఆమె కుటుంబాన్ని కలిచివేశాయి. హీరోయిన్ పాయల్ రాజ్పుత్ యొక్క తండ్రి విమల్ కుమార్ రాజ్పుత్ కనుమూయడం అయితే జరిగింది. అతను గత కొద్ది కాలంగా క్యాన్సర్తో బాధపడుతున్నట్లు సమాచారం. తనను బ్రతికించుకోవడానికి ఒక కూతురుగా, ఒక స్నేహితురాలిగా ఎంతో ప్రయత్నించాను నాన్న, నా చేతిలో ఉన్న వరకు మొత్తం చేశాను, కానీ కాపాడుకోలేకపోయాను, నన్ను క్షమించండి నాన్న అని ఆమె సోషల్ మీడియా వేదికగా పేర్కొంది. అయితే ఇతను చనిపోయిన వార్త ఆలస్యంగా బయటికి రావడం జరిగింది. ఈ వార్త తెలుసుకున్న చిత్ర పరిశ్రమలోని ప్రముఖులు, హీరో హీరోయిన్లు ఆయనకు సంతాపం తెలుపుతూ పేర్కొన్నారు. అదేవిధంగా తమ అభిమాన హీరోయిన్ ఈ కష్టకాలం నుంచి బయటికి వచ్చి అత్యంత త్వరితగతంగా సినిమాల్లో మళ్ళీ పాల్గొనాలని పాయల్ రాజ్పుత్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.